ఈరోజు చంద్రుడు ఆశ్లేష నక్షత్రం మీద కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ఆశ్లేష అధిపతి బుధుడు. అయితే ముందుగా మేషరాశి. చంద్రుడు ఈరోజు చతుర్థంలో సంచారం వలన వ్యక్తికి మానసికంగా అశాంతికి గురి చేస్తుంది. ఈరోజు ఆరోగ్యం కూడా ఈరోజు వీరికి దెబ్బతినవచ్చు. శారీరక రుగ్మతలు కూడా ఉండేది కనపడుతుంది. ఇక పనిలో పురోగతి ఉండదు, అడ్డంకులు సమయంలో ఉంటాయి. పెట్టుబడులలో నష్టాలు కూడా ఈరోజు చవి చూడొచ్చు. ఖర్చులు కూడా గణనీయంగా పెరుగుతాయి అనేది ఈ సంచారం తెలుపుతోంది. ఇక వృత్తి ఉద్యోగాలలో సమస్యలు కూడా ఉంటాయి, గణనీయంగా పెరుగుతాయి అనేది కనపడుతుంది. సమాజంలో గౌరవం ప్రమాదంకి లోపడవచ్చు. ప్రేమికుల మధ్య బ్రేకప్స్కి దారితీయవచ్చు అనేది కూడా కనపడుతుంది. ఇక వాహనాలు విషయంలో జాగ్రత్తగా నడపటం, ఎల్లప్పుడూ సురక్షితంగా చర్యలు తీసుకోవాలి. కొంతమంది బంధువులు ముఖ్యంగా తల్లి వైపు నుండి మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అజీర్ణం మరియు ఛాతీ సంబంధిత సమస్య వల్ల కూడా ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈ సమయంలో మీరు మరింత భావోద్వేగాలకి గురి అవుతారు కాబట్టి కొంత మానసిక ప్రశాంతత కోసం మెడిటేషన్, యోగా చేయాల్సిందిగా సూచన. ఇక డబ్బు విషయంలో కూడా జాగ్రత్త అవసరం. స్పెక్యులేషన్ లేదా స్టాక్స్కి ఇది మంచి సమయం కాదు. విద్యార్థులకి అంత మంచి సమయంగా లేదు ఈరోజు. ఇంటిలోని సభ్యులతో గొడవలు తల ఎత్తవచ్చు, మనస్పర్ధలు ఉండవచ్చు, మాటలు కఠినంగా ఉండవచ్చు. మీ ప్రసంగాన్ని గమనించుకోండి. ఈ దంపతుల మధ్య కొంత సమస్యలు, గొడవలు ఉండేదానికి నియంత్రించండి. వ్యాపారంలో కొంత స్తబ్దత కనపడుతుంది ఈరోజు. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. పరిహారాలకి కుజునికి సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన, బుధునికి విష్ణు సహస్రనామాలు మంచి ఆర్థిక లాభాలకి, ఆరోగ్యానికి సూచించడం జరుగుతుంది. ఇది క్లుప్తంగా మేషరాశి గురించి. ఇక వృషభ రాశి. వృషభ రాశి తృతీయంలో ఈ చంద్ర సంచారం జరగటం వలన శుభ ఫలితాలను సూచిస్తుంది. ఈ వృషభ రాశి వారికి శత్రువులను పడగొట్టే ధైర్యాన్ని ఇస్తాడు. ఇక సంతోషంగా సంతృప్తిగా ఉంటారు ఈరోజు అనేది చెప్పవచ్చు. ఆరోగ్యం మరియు సంబంధాలు కూడా మెరుగు మెరుగవుతాయి ఈరోజు. పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. ఈరోజు వారికి అనుకూలంగా ఉంటుంది ఈ పరిస్థితులు, ఇంటి వాతావరణం, స్కూళ్ళల్లో కూడా. ఆర్థికంగా కూడా బాగుంటుంది. విద్యార్థులు మంచి పేరు, పోటీ పరీక్షల్లో మంచి విజయాలు పొందేది కూడా కనపడుతుంది. ఇక కొత్త విషయాలు అధ్యయనం మరియు విద్యా విలాసవంతమైన ఆనందాన్ని పొందేది కూడా కనిపిస్తుంది. కుటుంబంలో సత్సంబంధాలు నెలకొంటాయి. బంధువులతో తోబుట్టువులతో, స్నేహితులతో మీకు అంతటా మద్దతు ఇస్తారు. జీవిత భాగస్వామితో మీ సంబంధం కూడా స్నేహపూర్వకంగా ఉంటుంది. తక్కువ దూర ప్రయాణాలు చేసుకోవడం ఇది సరైన సమయం, మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారు. సమాజంలో మంచి స్థానాన్ని పొందుతారు అనేది కూడా ఈరోజు ఈ స్థితి కల్పిస్తుంది. ఉద్యోగంలో బాగుంటుంది, ప్రమోషన్స్ పొందవచ్చు. బాస్తో నుండి కూడా మంచి ప్రశంసలు పొందే అవకాశం, బహుమతులు అవకాశం ఆశించవచ్చు. ఇక దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకి వారి చదువులకి అనుకూలం. అయితే పిల్లల ఆరోగ్యం విషయంకి కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే అనుకూలం లేదు. వాహన ప్రాప్తి, సౌకర్యం కొనుగోలుకి అనుకూలం. చరాస్తి భూ చరాస్తి విషయాలు భూ స్థిరాస్తి విషయాలకి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది ఈ విషయాలకి. ఇక తండ్రి ఆరోగ్యానికి కొంత శ్రద్ధ చూపండి. పరిహారాల విషయానికి వస్తే గురువుకి, కుజునికి, కేతునికి పరిహారాలు లేదా పూజలు, ఆరాధన మంచిది అని సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి మిథున రాశి. మిథున రాశి ద్వితీయంలో చంద్ర సంచారం ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉండబోదు. తగు జాగ్రత్తగా ఉండేది సూచన. వివిధ ఆర్థిక సమస్యలతో బాధపడేది ఉండొచ్చు. ఈరోజు నిరాశలు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కుటుంబంలో ఇబ్బందులు తల ఎత్తవచ్చు. బంధువులు మరియు సహోద్యోగులతో అపార్థాలు, చింతలు, ఖర్చులు మరియు వృత్తి వ్యాపారాలకు కూడా కొంచెం ఇబ్బందులుగా ఉండొచ్చు. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్స్ గురి అవుతారు ఈరోజు. శ్రద్ధ వహించాలి. ఇది గమనించుకుని ఖర్చులు అధికంగా ఉంటాయి, నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈరోజు. వాణిజ్య వ్యాపారాలకి సంబంధించి ఇబ్బందులు పడవచ్చు, నష్టాలు చూడవచ్చు అనేది కనపడుతుంది. ఇక పశువుల వ్యాపారానికి సంబంధించి కూడా ఇబ్బందులు, ఆర్థికంగా సంపాదనకి నష్టాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మీ స్థానానికి ప్రమాదం సూచిస్తుంది. స్థానిక ప్రదేశానికి దూరంగా ఉండేది కూడా కనిపిస్తుంది. ఇక దూర ప్రయాణాలకు అనుకూలం కాదు. ఖర్చులు, వస్తువులు పోగొట్టుకునేది ఉండొచ్చు. అవాయిడ్ చేస్తే మంచిది. కొంత అసంతృప్తిని అనుభవిస్తారు ఈ రోజు అనేది కనపడుతుంది. సహోద్యోగులు పెద్దగా సహకరించరు. ఉద్యోగంలో కూడా తగాదాలు పెంచుకోవడం, వాదనలు ప్రారంభించడం మానుకోవాలి ముఖ్యంగా ఈరోజు. ఇక సామాజిక జీవితం కూడా అంత స్ఫూర్తిదాయకంగా ఉండదు. ఆచితూచి వ్యవహరించాలి వ్యక్తిగతంగా. నిరాశాభావం ఆలోచనలను వ్యాపింపచేస్తుంది. ఆరోగ్యపరంగా కంటి సంబంధిత సమస్యలు కూడా వస్తాయి అనేది సూచిస్తుంది. ఆర్థికంగా చూస్తే కొన్ని ఆర్థిక అవాంతరాలను కూడా ఎదుర్కొనేది ఉండవచ్చు. ఆకస్మిక ధన నష్టాలు కూడా అవకాశాలు ఉంటాయి. ఇక ప్రయాణాలకి అనుకూలం లేదు. వాదనలు వాయిదా మంచిది. వాహనాలతో జాగ్రత్త. భూ స్థిరాస్తి వివాదాలు ఉంటాయి, వాటిని నివారించుకునే ప్రయత్నం చేయొచ్చు. శత్రు బాధలు కూడా, కోర్టు విషయాలకు కూడా అనుకూలం లేదు ఈరోజు అనేది వీరికి చెప్పడం జరుగుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే గనక ఈ మిథున రాశి వారికి సూర్యారాధన, గురు పూజలు, కుజునికి ఆరాధన కూడా మంచి శుభ ఫలితాలు కలిగిస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈ రా రాశిలోనే చంద్ర సంచారం కొంత అదృష్టం మీద పనులు సాగుతాయి అనేది సూచిస్తుంది. సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ సంచారం వీరికి విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్కి అనుకూలం వస్తాయి, అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. విదేశీ విద్యకు కూడా ప్రయాణాలకి అనుకూలం ఈరోజు. ఆధ్యాత్మిక విషయంకు కూడా మంచి రోజుగా కనపడుతుంది. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యానికి కొద్దిపాటి అనారోగ్య సూచనలు ఉండొచ్చు అనేది సూచనగా కనిపిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థిక లాభాలకి ఆర్థిక లాభాలు పడే సమయంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో బాగుంటుంది. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఉద్యోగంలో ఔన్నత్యం ఉంటుంది. జీవిత భాగస్వామి మరియు కుటుంబంలో గొప్ప సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం విషయంగా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు ఈరోజు అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో బాగుంటుంది. లాభాలు, వివిధ ఆర్థిక లాభాలను పొందేది కూడా కనిపిస్తుంది. ఈరోజు వ్యక్తిగతంగా మంచి ప్రాముఖ్యత పొందుతారు అనేది సూచించటం జరుగుతుంది. సమాజంలో మీ స్థితి మంచి మరింత పెరుగుతుంది. భూమి, స్థిరాస్తి సంబంధించిన కొత్త వాహనాలు కొనుగోలు చేయడం, ఆరోగ్యాలకి, ఆభరణాలకి, వస్తు సౌకర్యాలకు పొందేది గురించి ఆలోచిస్తారు ఈరోజు. అయితే కొన్ని సందర్భాలు, విషయాలలో అడ్డంకులు, ఆలస్యాలు పనుల్లో సా అయినా కానీ విషయాలు సాధిస్తారు. అన్ని రంగాల్లో విజయం పొందేది కూడా సాధిస్తారు. గృహ గృహంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. అయితే రక్తపోటు, గుండె జబ్బులు ఉన్నవారు కూడా కొంత రిలీఫ్ ఉన్నా పెరగకుండా చూసుకునేది సూచన. ప్రేమికులకు దూరమైన వారు కలుసుకుంటారు, కలిసి ప్రయాణాలలో ఆనందంగా ఉంటారు అనేది కనపడుతుంది. ఇక ఇన్వెస్ట్మెంట్కి అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల నుండి, బంధువుల నుండి చాలా గౌరవం, గుర్తింపు పొందేది ఉంటుంది. వివాహ అవకాశాలు కూడా రావచ్చు అవివాహితులకి. ఇక పరిహారాల విషయానికి వస్తే శనికి పూజలు, తైలాభిషేకాలు, సూర్యారాధన ఇంకా మంచి శుభాలకి సూచించడం జరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి వ్యయభావంలో చంద్ర సంచారం. ఈ సంచారంలో వలన రాశి ఈ రాశి వారికి అంత అనుకూలత ఉండకపోవచ్చు, సాధారణంగా ఉంటుంది. ఖర్చులను పెంచుతుంది ఈ సంచారం వలన. బ్యాలెన్స్గా ఉంచుకోవటానికి ప్రయత్నించి ప్రయత్నించి దుబారా తగ్గించుకోవాలి. గౌరవం కూడా ప్రభావితం అవ్వచ్చు. అంతే విభేదాలకు నివారించుకోవాలి. మానసిక సామర్థ్యం దెబ్బతింటుంది ఈ గొడవలకి, కాబట్టి దూరంగా ఉండాలి, తప్పించుకుని తిరగాలి వివాదాలకి. సోమరితనంగా ఉండేదానికి మంచి యోగా, మెడిటేషన్ని పాటించాలి, దాని నుంచి అధిగమించాలి. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో సీనియర్స్తో, ఇంటిలోని పెద్దలతో వాగ్వివాదాలకి దూరంగా ఉండవలసిన సమయం. బదిలీకి కూడా అవకాశాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలకి, శత్రువులకి కూడా ప్రతికూలంగా ఉంటుంది ఈరోజు. చాలా గమనింపులో ఉండాలి. మనతో ఉంటూనే మన మధ్య ఈర్ష్యా ద్వేషాలతో ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి అంతర్గత శత్రువుల నుండి. అనుకోని ఆకస్మిక ఇబ్బందులు ఉంటాయి. సంతానానికి ఆరోగ్య సమస్యలు కూడా ఉండొచ్చు. ధన వ్యయం ఉండొచ్చు. ఆర్థికంగా చూస్తే ధన నష్టాలు జరిగేది అవకాశం ఉంది. శారీరక మరియు మానసిక రుగ్మతలతో బాధపడేది కూడా కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యలకు గురి చేయవచ్చు. కొన్ని టెన్షన్స్, తలనొప్పి, కంటి సంబంధిత సమస్యలు కొనసాగవచ్చు. తరచుగా గొడవల కారణంగా కూడా జీవిత భాగస్వామితో సంబంధం కూడా గందరగోళంగా మారవచ్చు. ఈరోజు తగాదాలకి దూరంగా ఉండండి. మానసికంగా మౌనంగా ఉండండి. శారీరక శ్రమ తగ్గించుకోండి ఆరోగ్యరీత్యా. ముఖ్యంగా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకి దూరంగా ఉండాలి ఈరోజు వీరు. విద్యార్థులకి కొంత ప్రయత్న సమయంగా ఉంటుంది ఈరోజు. ప్రతికూల ఆలోచనలు, చెడు సావాసాలకి అవకాశాలు, జాగ్రత్త వహించాలి వీరి విషయాలకి. పెద్దవారు వారి వ్యవహారాలను గమనింపులో ఉంచుకో గమనిస్తూ ఉండాలి. కొన్ని అనుకోని కోరికలు మిమ్మల్ని చిరాకు పరిచేది ఉంటుంది ఈరోజు. అధిగమించే ప్రయత్నం చేయండి. ప్రయాణాలు అనుకూలంగా లేవు. వ్యాపార విషయాలు కూడా ఈరోజు వాయిదా మంచిది. పరిహారాల విషయానికి వస్తే సూర్యారాధనకి, గురునికి, గురు పూజలకి మంచి శుభాలను కలిగించటానికి సూచిస్తుంది. ఇక కన్యారాశి. లాభస్థానంలో చంద్ర సంచారం వలన ఈ రాశి వారికి అనుకూల ప్రయోజనాలుంటాయి. ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు శుభప్రదంగా ఉంటుంది వీరికి. ఈరోజు సంతోషకరమైన మానసిక స్థితి ఉంటుంది. శత్రువులు హాని చేయడానికి ప్రయత్నించరు. దీర్ఘకాలంగా పెండింగ్ పనులు, చట్టపరమైన కోర్టు వ్యవహారాలకి విజయం సాధిస్తారు. మా మహిళల సహకారం ఉంటుంది. ముఖ్యంగా వీరు మహిళలను ఆశ్రయిస్తారు, వారి మద్దతు పొందుతారు. ఆదాయం పెరగడం ప్రారంభం అవుతుంది. కొందరికి జీతాల పెంపు కూడా ఇస్తుంది ఈ సంచారం. వ్యాపార పరంగా లాభాలుంటాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ విషయాలకి లాభాలుంటాయి. వ్యాపార ప్రయాణాలు ఉంటాయి. స్నేహితులు, బంధువులతో మంచి కంపెనీ ఆస్వాదిస్తారు. ప్రేమికులకు బాగుంటుంది. మనసు కూడా చాలా స్థిరంగా ఉంటుంది ఈరోజు. పనులు సకాలంలో పూర్తి చేయడానికి ఈరోజు మీరు కొత్త శక్తిని మరియు ధైర్యాన్ని పొందుతారు అనేది ఈ సంచారం కల్పిస్తుంది. జీవిత భాగస్వామితో, సహోద్యోగితో సంబంధాలకి ప్రయత్నించాలి. ఆర్థిక భద్రత ఏర్పడుతుంది ఈరోజు. అప్పుల నుండి ఉపశమనం నుండి, వివిధ వనరుల నుండి ఆదాయం ఉంటుంది. రుణాలు తీర్చేది కనపడుతుంది. మంచి ఆహారం, దుస్తులు, సౌఖ్యం ఉంటుంది. పెట్టుబడికి ఆర్థిక లాభాలు అవకాశం ఉంటుంది. వాహనాల సౌఖ్యం, కొనుగోలు, అమ్మకాలకి లాభాలుంటాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేది కూడా కనిపిస్తుంది. విదేశీ దూర ప్రయాణాలకి అవకాశాలుంటాయి. హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశాలు వస్తాయి. పుస్తక రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు మంచిగా ఆదాయం ఉంటుంది, లాభాలు కనపడుతున్నాయి. కొన్ని టెన్షన్స్, ఆందోళనలు అధిగమిస్తారు ఈరోజు. సమాజంలో గౌరవ మర్యాదలు, మంచి ఆదాయాన్ని, ఉద్యోగంలో ఆనందాన్ని ఆశించవచ్చు. ఈరోజు ఈ ఉద్యోగంలో ప్రమోషన్ కూడా పొందేది ఉంటుంది. ప్రయాణాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక పరిహారాల విషయానికి వస్తే కేతుకి, కుజునికి పరిహారాలు మంచి ఫలితాలను సూచించడం జరుగుతుంది. ఇక తులారాశి. దశమంలో చంద్ర సంచారం ఈ తులారాశి వారికి మంచి సానుకూల ఫలితాలే సూచిస్తుంది. వృత్తిలో పెరుగుదలను సూచిస్తుంది. ప్రమోషన్ కూడా ఆశించవచ్చు. బాస్ కూడా వీరి పనిని మెచ్చుకోవడం ప్రారంభం చేస్తారు గతంలో కంటే. వ్యాపారంకి ప్రారంభించడానికి ఈరోజు మంచి సమయం అని చెప్పవచ్చు. కొన్ని లాభదాయకమైన వ్యాపారం లేదా వృత్తిపరమైన ప్రయాణాలు కూడా జరుగుతాయి. ఈరోజు అదృష్టం ఆధారంగా పనులు సాగుతాయి. ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా ఉంటారు కొన్ని విషయాలకి అని చెప్పవచ్చు. కుటుంబ స్నేహితులకు కూడా మద్దతు లభిస్తుంది. ప్రభుత్వం నుండి కూడా గుర్తింపు పొందేది కూడా ఉండొచ్చు కొంతమందికి. మొత్తం మీద సంపద, సంచితం మరియు కీర్తి కోసం ఇది ఈ సంచారం మంచిగా ఉంటుంది ఈరోజు వీరికి. ముఖ్యంగా వ్యాపార విషయాలకి శుభప్రదంగా ఉంటుంది. గృహ వాహన కొనుగోలుకి, అమ్మకాలకి లాభాలుంటాయి. భూమి, స్థిరాస్తి విషయాలకి లాభాలు, అనుకూలతలు ఉంటాయి. విద్యార్థులకి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది. వేరే విదేశీ విద్యకి, దూర ప్రాంత విద్యకి అనుకూలం. దంపతుల మధ్య సఖ్యత ఉంటుంది. భౌతిక సౌఖ్యం అనుభవిస్తారు. తిరిగి కలుసుకుంటారు ప్రేమికులు. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించుతారు. అయితే కొన్ని వాదనలకి దూరంగా ఉండేది కనపడుతుంది. ముఖ్యంగా కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్న ఈరోజు చంద్ర సంచారం వలన వాటి నుండి రక్షింపబడతారు అనేది చెప్పవచ్చు, లేదా త్రుటిలో తప్పిపోవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే కేతుకి, గణపతికి, కుజునికి, గురునికి పూజలు ప్రతికూల పరిస్థితులకి ధైర్యాన్ని ఇస్తాయి అనేది సూచించడం. ఇక వృశ్చిక రాశి. నవమంలో చంద్ర సంచారం వలన ఈ వృశ్చిక రాశి వారికి సాధారణంగా ఉంటుంది అని చెప్పవచ్చు. పనుల్లో వివిధ అడ్డంకులు, సమకాల సకాలంలో చేయలేకపోవడం సమస్యలు ఎదురవ్వచ్చు. ఈరోజు వీరికి పని మీద ధ్యాస ఉండకపోవడం, పనుల్లో జాప్యాలు, కొంత మానసిక స్థితి కారణంగా ఉంటుంది. ఆందోళనలు, చింతలు, వేదనకు గురయ్యేది ఉండవచ్చు. చాలా ఉత్సాహంగా ఉండేందుకు వ్యాయామం చేయండి. మతపరమైన పూజలు చేసేది చేసేది కూడా ఉంటే అధిగమించవచ్చు అనేది సూచించడం. పిల్లల నుండి కావలసిన మద్దతు పొందలేకపోవడంకి కనిపిస్తుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపాలి. ఈరోజు కష్టపడి పనిచేస్తారు, కానీ కొన్ని సమస్యల వల్ల మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. గతంలో వాటికైనా సరే, రాబోయే వాటికైనా సరే. తండ్రి గారితో కానీ, తండ్రికి సమానమైన వారితో కానీ, పుత్ర సంతానంతో కూడా కొంత విభేదాలు పెంచుకునేది ఉంటుంది. ఆరోగ్యపరంగా శారీరక నొప్పులు, కాళ్ళతో నొప్పులు ఉంటాయి. అయితే ఈరోజు కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాల్లో కానీ లేదా మతపరమైన యాత్రకు కానీ వెళ్ళవచ్చు అనేది కూడా సూచిస్తుంది. పనుల్లో ఈరోజు సవాళ్లను ఎదుర్కొంటారు కాబట్టి ముఖ్యమైన పనులు వాయిదాకు మంచిది. వ్యాపారాలకి సామాన్యంగా ఉంటుంది. లాభాలకి అవకాశాలు తక్కువ. అప్పుల పాలయ్యేది అవకాశాలు కూడా కనపడుతున్నాయి కొందరి విషయాలకి. ఆర్థిక విషయాలకి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా శత్రువుల సంఖ్య పెంచే గొడవలు కనపడుతున్నాయి. తప్పించుకుని తిరగాలి. శ్రమ పడాల్సి ఉంటుంది ఈరోజు ఎక్కువగా అనేది కూడా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలకి అంత అనుకూలతలు లేవు. ఈరోజు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కోపాన్ని అదుపులో ఉంచాలి ముఖ్యంగా. అలాగే జీవిత వ్యాపార భాగస్వాములతో అపార్థాలు, విభేదాలకి దూరంగా ఉండాలి. కొన్ని అవమానాలను ఎదుర్కొనేది నుండి దూరంగా ఉండి స్త్రీ పురుష కలయికలు కనపడుతున్నాయి. గౌరవ ప్రభావితం కావచ్చు కాబట్టి దూరంగా ఉండాలి వాటికి. ఆరోగ్య సమస్యలు, శారీరక రుగ్మతలకి అవకాశాలు కనపడుతున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. వాహనాలతో జాగ్రత్త అవసరం. విద్యార్థులకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, జాగ్రత్త వహించాలి. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునేది ఉండొచ్చు. జాగ్రత్త చర్యలు పాటించండి. పరిహారాల విషయానికి వస్తే కుజునికి, గురునికి, చంద్రునికి పరిహారాలు, స్తోత్రాలు పఠించడం నెగిటివ్ థింగ్స్కి సూచించబడుతుంది. ఇది ఈ వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనిష్ట నక్షత్రం. ఈ ధనురాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఈరోజు వీరికి చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యను ఎదుర్కొనేది కనిపిస్తుంది. గొంతు నొప్పితో బాధపడేది కూడా ఉండొచ్చు. ఈరోజు ముఖ్యంగా వాదనలకి దూరంగా ఉండాలి. కొంత డిప్రెషన్, ఒత్తిడి ఉంటుంది. కొన్ని అనవసరమైన భయాలు, ఆందోళనలు కూడా ఎదుర్కోవచ్చు. ఒంటరితనం యొక్క భావన వీరిని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అందరిలో ఉండటానికి ప్రయత్నించాలి ఈరోజు వీరు. సంపద గ్రాఫు హెచ్చుతగ్గులను సూచిస్తోంది. ఈరోజు ప్రమాదం సంభవించే అవకాశం ఎక్కువగా ఉన్నందున ప్రయాణాలు మరియు అజాగ్రత్తల డ్రైవింగ్లను కూడా నివారించాలి అనేది సూచించడం జరుగుతోంది. గ్రహస్థితి కెరీర్లో కూడా ఆటంకాలు తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో ఉద్యోగంలో, వ్యాపారంలో సందర్భాల పరిస్థితులకి కూడా అలాంటి పరిస్థితులు కూడా రావచ్చు. ప్రయాణాలలో ఇబ్బందులు, ఆకస్మిక సమస్యలు, ప్రమాదాలు కూడా కలగవచ్చు అనేది సూచిస్తోంది సంచారం. అనారోగ్యం, అధిక ఖర్చులు, వ్యయం కనిపిస్తున్నాయి. సత్సంబంధాలు సరిగా ఉండకపోవచ్చు. ప్రయత్నించండి సఖ్యతకి. వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, బదిలీలు ఉండవచ్చు. కోవర్కర్స్తో వివాదాలకి దూరంగా ఉండాలి. ముఖ్య సూచన. జీవిత భాగస్వామితో చాలా గొడవలకి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం పట్ల అసంతృప్తి, విద్యార్థులు చెడు సావాసాలకి, మోహాలకి ఆకర్షులయ్యేది ఆకర్షితులయ్యేది, కాలయాపన చేసేది చదువులో కనపడుతోంది. వ్యాపార విషయాలకి చింతలు, పెరిగిన వ్యయం, నష్టాలు చూడవచ్చు అనేది ఉంటుంది. భూ స్థిరాస్తి, వాహన విషయాలు వాయిదా మంచిది. తల్లి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కొంత మానసిక వేదన ఈ సంచారం వలన ఉంటుంది. పరిహారాల విషయాలకి వస్తే సూర్యారాధన, గురునికి దత్తాత్రేయ ఆరాధన, కుజునికి బుధునికి పూజలు, స్తోత్రాలు, చంద్రునికి బియ్యం దానం మంచిది. ఇక తదుపరి మకర రాశి. జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ ఉంటుంది ఈ సంచారం సప్తమంలో ఉండేదానికి. చంద్ర సంచారం సప్తమంలో. ప్రయాణాలకి మంచి సమయం. మీ ప్రయత్నాలకి విజయాలుంటాయి. సామాజిక జీవితం కూడా మెరుగవుతుంది. అలాగే వ్యతిరేక లింగానికి చెందిన సంఖ్య కూడా పెరుగుతుంది. ప్రేమ శృంగారం కూడా పెరుగుతుంది ఈరోజు కొంతమందికి. వారి జన్మ జాతకం నుండి ఇది దీన్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఆదాయం కూడా బాగుంటుంది, పెరుగుతుంది. వ్యాపారం బాగుంటుంది, లాభాలుంటాయి. జీవిత వ్యాపార భాగస్వామితో గొడవలు, అపార్థాలు తొలగి ఈరోజు సానుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. కుటుంబ సౌఖ్యం, కుటుంబ ఆనందం ఉంటుంది. స్పెక్యులేషన్కి మంచి సమయం కాదు. అయితే పిల్లలతో కొంత ఇబ్బందులు ఉన్నా అధిగమిస్తారు. విద్యార్థులకి బాగుంటుంది, కానీ గొడవలకి దూరంగా ఉండాలి ఈరోజు. ఆదాయం ఉన్న ఖర్చులు కూడా అంతే ఉంటాయి. కొన్ని కోరికలు, అన్ని కోరికలు ప్రణాళికలను ఈరోజు విజయవంతంగా పూర్తి చేసేందుకు సమయం అనుకూలిస్తుంది ఈరోజు. అవివాహితులకు వివాహ అవకాశాలు కూడా రావచ్చు. నూతన ప్రాజెక్ట్స్ ప్రారంభానికి ఈరోజు మంచి సమయం. ఆర్థిక స్థిరత్వాన్ని, ఆర్థిక వెంచర్లలో లాభాలను కూడా ఆశించవచ్చు ఈరోజు. హోదా పెరుగుదల ఉంటుంది. ప్రజలు ప్రజాదరణ పెరుగుతుంది. శారీరక సౌఖ్యం, భౌతిక ఆనందం ఉంటుంది. భూమి, ఆస్తి, వాహన కొనుగోలు, గృహ కొనుగోలుకి పరిగణిస్తారు ఈరోజు. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. విదేశీ ప్రయాణం, మతపరమైన యాత్రకి అవకాశం, ధైర్యంగా ఉంటారు. పనిలో ప్రమోషన్ కూడా ఉంటుంది. సిబ్లింగ్స్తో మంచి సంబంధాలుంటాయి. ఇది మకర రాశి వాళ్ళ గురించి క్లుప్తంగా. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజునికి సూర్యునికి స్తోత్రాలు, శనికి శివారాధన ఇంకా మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇక కుంభరాశి.
షష్టమంలో చంద్ర సంచారం వలన వ్యక్తిని శారీరకంగా దృఢంగా మరియు ఆరోగ్యవంతంగా చేస్తుంది. మంచి ఫలితాలు ఇస్తుంది వీరికి, ఈ కుంభరాశి వారికి. వ్యక్తి తన ప్రయత్నాల ద్వారా విజయం సాధిస్తాడు. ఖర్చులు పరిమితంగా చేసుకుంటారు. పొదుపు పెరుగుతుంది. శత్రు బెడద ఉండదు ఈరోజు. గృహ జీవితంలో సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. వ్యతిరేక లింగానికి సంబంధించిన కొంత ప్రమేయం అయితే ఉంటుంది వీరికి, వీరి మీద ఈ ప్రభావం. ఆరోగ్యం స్థిరంగా ఉన్నప్పటికీ వ్యయధోరణులు మారవచ్చు. ఈ సమయంలో పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారతాయి. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని ఆనందిస్తారు. వృత్తి ఉద్యోగాలలో ప్రమోషన్స్, బదిలీలు ఉంటాయి. పనుల్లో కొంత ఆలస్యాలున్నా సాధిస్తారు. స్త్రీలకు సంబంధించిన వాద్యాలకి దూరంగా ఉండేది కనపడుతోంది. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి సంబంధిత వివాదాలను, జాప్యాలను నివారించండి. విద్యార్థులకి కొంత కన్ఫ్యూజన్స్ కష్టంగా ఉంటుంది ఈరోజు. డైవర్ట్ అవుతారు అనేది ఎక్కువగా కనపడుతుంది. శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం వీరికి. ఇది ఈ కుంభరాశి వారికి క్లుప్తంగా. పరిహారాల విషయానికి వస్తే శివారాధన, కుజునికి గురునికి రాహుకేతువులకి పరిహారాలు, స్తోత్ర పఠనం మంచి శుభాలను సూచిస్తుంది. ఇక మీనరాశి చివరిగా పంచమంలో చంద్ర సంచారం ఈ మీనరాశి వారికి అంత అనుకూలతలు కలిగించటం లేదు. ఈరోజు మీ మేధస్సుపై కొంత ప్రభావం ఉంటుంది. ఈరోజు పనిలో పని అంచనాలను వేయలేరు, అందుకోలేరు అనేది కనపడుతుంది. ఆరోగ్యంకి అజీర్తి మరియు మానసిక ఒత్తిడి, కంటి కొన్ని కడుపు సంబంధిత సమస్యలు ఉన్నవారికి అలాగే కొనసాగుతాయి అనేది కనపడుతుంది. కీర్తి కూడా ఈరోజు ప్రభావితం అవ్వచ్చు. ప్రేమికులకి అనుకూలంగా ఉండదు. భూమి, ఆస్తి కొనుగోలు, వాహన కొనుగోలుకి అమ్మ అమ్మకాలకి లాభాలు ఉండవు. వాయిదా మంచిది ఈ విషయాలకి ఈరోజు. ఇక కెరీర్ విషయాలకి కొంత మార్గదర్శనం కూడా లోపిస్తుంది ఈరోజు. వీళ్ళకి కొంత మార్గదర్శకత్వం లోపిస్తుంది ఈరోజు. ద్రవ్య సమస్యలను సృష్టిస్తుంది ఈ సమాచారం సృష్టిస్తుంది. ద్రవ్య సమస్యలను సృష్టిస్తుంది ఈ సంచారం ఈరోజు. ఊహాగానాలు స్టాక్స్కి నివారించాలి. చాలా ఆందోళనలు ఎదుర్కొనేది ఉండొచ్చు ఈరోజు. ఆరోగ్యంకి శ్రద్ధ వహించాలి. వివాహ విషయాలకి, సంబంధాలకి చెడ్డ రోజుగా ఉండొచ్చు. తరచూ గొడవలు జరుగుతుంటాయి. ఇంటిలోని ఇతర స్త్రీలతో కూడా గొడవలకి దూరంగా ఉండేది కనపడుతుంది. వ్యాపార విషయాలకి అంత అనుకూలంగా లేదు. సామాజిక వర్గాల్లో అపార్థాలు, చెడ్డ పేరుకి కనపడుతుంది. పనుల్లో అడ్డంకులు ఉంటాయి. స్నేహితులతో సత్సంబంధాలు ఉండకపోవచ్చు. వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, ఉద్యోగంకి దూరం అయ్యేది కూడా అవకాశాలుంటాయి. పై అధికారులతో వివాదాలకి దూరంగా ఉండాలి. వ్యాపార ప్రయాణాలకి ఇబ్బందులు, నష్టాలు ఉంటాయి. ఈరోజు ఏ విషయాలకి కూడా అంత అనుకూలం లేదు అనేది చెప్పవచ్చు. జాగ్రత్తగా ఉండవలసిన రోజు ఈరోజు వీరికి, మీనరాశి వాళ్ళకి.
ఇక పరిహారాల విషయాలకి వస్తే నవగ్రహ స్తోత్రాలు, ఆలయ దర్శనం ప్రతికూలతలకి శుభకరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతోంది. ఇది మేషం నుండి మీనం వరకు ఈరోజు చంద్ర సంచారం వలన గోచార ఫలితాలు. Please subscribe my channel. Survey జనో సుఖినో భవంతు.